ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఏంటిది? ప్రార్థన. ప్రార్థన లేకపోతే పడిపోతాం, పడిన మనము లేవలేం. ప్రార్థన జీవితము రక్షించబడి బాప్తిసం తీసుకున్న ఒక క్రైస్తవుడికి, క్రైస్తవురాలికి ఒక ఊపిరి వంటిది. ప్రార్థించలేని వాడు పరిశుద్ధుడు కాలేడు. ప్రార్థించని వాడు బల్లలో పాలు పొందడానికి వీల్లేదు. ప్రార్థన ఆత్మ లేకుండా పరిచర్యలో, బల్ల పరిచర్యలో పాలు పొందడానికి వీలు లేదు. అర్థమవుతుందా? ప్రార్థనా జీవితం. ప్రార్థనకు సమయం లేదు, ప్రార్థనకు అవకాశం లేదు, ప్రార్థనకు తగినంత సమయము కేటాయించట్లేదు. ప్రార్థన లేకుండా బయటికి ఎలా వెళ్ళగలుగుతున్నావమ్మా? నీకు తెలుసా, ఎవడిని మృంగుదునని గర్జించు సింహం వలె అపవాది తిరుగుతున్నాడు. తల్లి, తండ్రి, నీకు తెలుసా? రక్షించబడ్డావు, బాప్తిజం తీసుకున్నావు, కానీ ప్రార్థన లేదే. ప్రార్థన పట్ల ఆసక్తి సన్నగిల్లిందే. ప్రార్థన పట్ల భారము కొరవడిందే. ప్రార్థనే ఆ భారాన్ని నువ్వు కలిగి ఉండట్లేదే. ప్రార్థనే పరిశుద్ధుడికి మూలాధారం. ప్రార్థనే పరిశుద్ధతకు ఒక ముఖ్య కారణము. ప్రభుతో సమయము గడపడమే ప్రార్థనకు నిర్వచనము. నువ్వు ప్రార్థన గడుపుతున్నావా? ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు నువ్వు ప్రార్థన మర్చిపోయావు. వాక్యం వింటున్న నీవు ఒకసారి పరీక్ష చేసుకో. బల్లలో పాలు పొందడానికి నువ్వు సిద్ధపడుతున్నట్లయితే నీ ప్రార్థన ఎక్కడ కుంటుపడింది? మునుపు బాగా ప్రార్థించే దానివి వాడివి, మునుపు గొప్ప గొప్ప ప్రార్థన పలుకులు కలిగిన వాడివి. ప్రార్థన, ప్రార్థన అనే ఆత్మ కలిగి ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి అని ఏడిచి ఏడిచిన రోజులు నువ్వు మర్చిపోయావు. తల్లి, తండ్రి, దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు నీతో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లుగా మెలకువగా ఉండి, దుష్టుడు జల్లెడ వలె మిమ్మల్ని తూర్పార పట్టడానికి సిద్ధంగా ఉన్నాడమ్మా. జాగ్రత్త. ప్రార్థన ప్రపంచాన్ని కదిలించడము ఏంటిదో కానీ నిన్ను మాత్రం భద్రంగా కాపాడుతుంది. చెప్పలేం దుష్టుడు ఏ విధంగా పొంచు, ఏ విధమైన అడ్డ, వాడు బ్రతికే అడ్డదారి బ్రతికి, వాడు ఏ దారిలో వచ్చి నిన్ను యాక్సిడెంట్ చేస్తాడో తెలియదు. రాంగ్ రూట్ వాందంతా. ఏం రూటు? తప్పుడు మార్గము. తప్పుడు మార్గాన్ని తిప్పిగొట్టాలంటే తీవ్రంగా ప్రార్థించాలి. నాలుగు